Hello viewers, welcome to easy cook. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మెంతెం కూర వంకాయ టమాటా. అది కూడా పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ, కొత్తిమీర ఇట్లా మంచిగా దంచుకొని వేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. సో నేను ఎట్లా చూపిస్తున్నానో అట్లా వండేసుకోండి. ఇంకా వంకాయ కూరని ఇంకెప్పుడు ఇట్లనే వండుకుంటారు మీరు. ఈ వంకాయ మెంతెం కూర వండుకోవడానికి నేను పావు కిలో కంటే కొంచెం ఎక్కువ వంకాయలు తీసుకున్నా. అట్లనే ఒక పెద్ద టమాటా, కొంచెం ఒక చిన్న కప్పెడు మెంతెం కూర, కొంచెం లేతగా ఉంటే బాగుంటుంది. అట్లనే ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఒక మూడు నాలుగు ఎల్లిపాయలు, కొంచెం కొత్తిమీర. వంకాయలు ఎప్పుడైనా ఇట్లా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అంటే ఈవెన్ షేప్గా కాకుండా కొంచెం అట్లా క్రాస్గా కట్ చేస్తే ఏమవుతుందంటే వంకాయ మంచిగా మెత్తగా ఉడుకుతుంది అన్నట్టు. సో ఇట్లా కట్ చేసుకొని కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి వంకాయ ముక్కలన్నీ. వంకాయ ఎప్పుడు కట్ చేసినా వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళలోనే వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేయకపోతే వంకాయ మొత్తం నల్లబడిపోతుంది. దాని తర్వాత దీనికోసం ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సో దాన్ని చిన్న చిన్న కట్ చేసుకోవాలి. అట్లనే ఒక మీడియం సైజ్ టమాటా, లేకపోతే చిన్నగా ఉంటే రెండు టమాటాలు తీసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కూర వండేటప్పుడు వంకాయలు కర్రీలో వేసేంత వరకు ఉప్పు నీళ్ళలోనే ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి మెయిన్గా కావాల్సింది వంకాయ టేస్టీగా రావాలంటే ఇట్లా ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర మూడు కలిపి కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీకు నచ్చిన విధంగా గ్రైండింగ్ అయితే గ్రైండింగ్, రోట్లో అయితే రోట్లో దంచేసుకున్న తర్వాత సో దీనివల్ల కర్రీ అనేది బాగా టేస్ట్ వస్తుంది అన్నట్టు. మీ స్పైస్ లెవెల్ని బట్టి మిరపకాయలు కొంచెం పెంచుకోవచ్చు. ఇది మాత్రం పర్ఫెక్ట్ స్పైసీ ఉంటుంది. ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ మంచి మిర్చి తినే వాళ్ళైతే ఇంకొక రెండు మిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వంకాయ కర్రీ ఎట్లా వండుకోవాలో చూద్దాం. దీనికోసం ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ వంకాయ కర్రీలో ఎక్కువ తాలింపు గింజలు ఏం అవసరం లేదు. సో ఈ నూనె కొంచెం వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, అంతే దీంట్లో కావాల్సిన తాలింపు గింజలు. సో జీలకర్ర కొంచెం చిటపటలాడంగానే దీంట్లోనే ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అవగానే దీంట్లోనే కొంచెం ఒక కొద్దిగా అంత కరివేపాకు వేసేసుకొని కొంచెం అట్లా లైట్గా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న మెంతెం కూర ఉంది కదా, సో మెంతెం కూర వేసుకోవాలి. మెంతెం కూర కొంచెం లాతగా ఉందనుకోండి, లాతగా ఉంటే కొంచెం కట్టెలతో వేసుకునే ఏం కాదు. కొద్దిగా ముదిరిపోతే మాత్రం ఆకులు ఆకులే వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ చేదు అనిపిస్తుంది. ఇట్లా వేసుకుంటే చేదేం రాదు. అట్లనే ఆకులు ఏమవుతుందంటే మంచిగా బెలూన్స్ లాగా పొంగి పలిగిపోయి మంచిగా ఫ్రై అవుతుంది. సో దానివల్ల టేస్ట్ మంచిగా వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి మెంతెం కూర. మెంతెం కూర మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఇంతకుముందు దంచి పెట్టుకున్న కొత్తిమీర, ఎల్లిపాయ, పచ్చిమిర్చి మంచిగా పచ్చిమిర్చి ఫ్రై అయ్యే వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి మూడు వేసిన తర్వాత ఇట్లా గమగమ వాసన వస్తూ ఉంటుంది. సో ఇంత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే వంకాయలు కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్లో మంచిగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. వంకాయని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే టమాటాను కూడా వేసేసుకొని లైట్గా అట్లా కలిపేసుకోవాలి.
టమాటా కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, అట్లనే ఒక స్పూన్ పసుపు ఇవి వేసుకొని కొంచెం అట్లా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఒక one and half teaspoon salt అయితే వేసుకున్నాం. మీకు అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఇంతే సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ తినేవాళ్ళు, కొంచెం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు మళ్ళీ ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇది మాత్రం పర్ఫెక్ట్ సాల్ట్. ఇవన్నీ వేసుకొని పదిహేను నిమిషాలు మూత తీయకుండా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలపద్దు ఊకే వంకాయని, కనర్ కనర్ వస్తుంది అంటే టేస్ట్ చేంజ్ అవుతుంది అన్నట్టు. సో ఇట్లా పదిహేను నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మీరు ఒకసారి స్పూన్తో ఇట్లా అంటే వంకాయ కొంచెం ఉడికి ఇరిగినట్టు అనిపిస్తే సరిపోతుంది. ఇంతకంటే ఎక్కువ ఫ్రై చేయొద్దు వంకాయని. వంకాయలు వంకాయలానే కనిపించాలి, అట్లనే ఉడికినట్టు ఉండాలి. ఈ స్టేజ్లో కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని లైట్గా కొంచెంసేపు ఉడికించుకోవాలి అంతే. నేను ఇక్కడ నేను రోట్లో దంచుకున్న వాటర్ని కలిపేసుకొని దీంట్లో పోసుకుంటున్నా. మీకు కావాలనుకుంటే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. సో ఇట్లా వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకుంటే కొంచెం మనకు రసంలాగా ఉన్నట్టు అనిపిస్తుంది అంతే. మరీ ఫ్రై అయినట్టు ఉండదు, మరీ లిక్విడ్ లెక్క ఉండదు, మామూలుగా ఉంటుంది. సో ఇట్లనే వండుకోవాలి వంకాయ కర్రీ ఎప్పుడైనా. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇట్లా మూత తీసి చూస్తే నూనె కొంచెం పైకి తేలినట్టు, లైట్ లైట్గా వాటర్ కొంచెం గ్రేవీ ఉన్నట్టు అట్లా ఉంటుంది. సో ఈ స్టేజ్లో జస్ట్ ఆఫ్ చేసుకోవడమే. మీరు ఆల్రెడీ మనం కొత్తిమీర వేసేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అంతా కర్రీలో ఉంటుంది. ఇంకా వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇంకా పైనుంచి వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వంకాయ వంకాయ లాగానే విరిగిపోకుండా అసలు చిదలు చిదలు కాకుండా వంకాయలానే ఉంటుంది, కానీ ఉడుకుతుంది. సో ఇట్లా నా వీడియో చూసి ఎవరైనా ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఎలా చేయండి. అలాగే నా వీడియో నచ్చిన వాళ్ళు like, share and subscribe for my channel. అలానే ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క వంకాయ అట్లా కూర మొత్తం అయిపోతూ ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా దేవుళ్ళకి నైవేద్యంగా ఇట్లా కర్రీ వండుకుంటారు కదా, అలాంటప్పుడు ఇట్లా వండుకోండి, కర్రీ మస్తు ఉంటుంది. అంచుకి సాంబారు, పప్పుచారు ఏదైనా వండుకోవచ్చు. Thanks for watching.